హాయ్ ఫ్రెండ్స్, 28 జూన్ 2009లో ఫేమస్ థియరాటికల్ ఫిజిసిస్ట్ అయిన stephen hawking ఒక పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి కేవలం టైం ట్రావెలర్స్కి మాత్రమే ఇన్విటేషన్ ఇచ్చారు. ఈ ఇన్విటేషన్ మీద పార్టీ యొక్క లొకేషన్ కోఆర్డినేట్స్ రాసున్నాయి. అలాగే పార్టీ రాత్రి 12 గంటలకు స్టార్ట్ అవుతుందని కూడా దాని మీద రాసుంది. ఈ విషయం గురించి మీకేమనిపిస్తుంది? ఆ పార్టీకి ఎవరైనా టైం ట్రావెలర్స్ వచ్చుంటారా? ఒకవేళ రాకపోతే దానికి కారణాలు ఏమై ఉంటాయి? ఈ వీడియోలో స్టీఫెన్ హాకింగ్కి సంబంధించిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా stephen hawking పార్టీ యొక్క స్టోరీ గురించి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందంటే, stephen hawking time travellers ఉన్నారా లేరా అని ఒక పార్టీని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, stephen hawking ఆ పార్టీకి ఎవ్వరినీ పిలవలేదు. అలాగే ఇన్విటేషన్ కూడా ఎవ్వరికి ఇవ్వడం అనేది జరగలేదు. ఎందుకంటే ఈ పార్టీకి కేవలం టైం ట్రావెలర్స్కి మాత్రమే రావాలని ఆ విధంగా చేశారు. అందువల్ల ఆ పార్టీ జరిగిన తర్వాత రోజున ఆల్రెడీ జరిగిపోయిన పార్టీ గురించి ప్రచారం చేయిస్తూ ఇన్విటేషన్ కార్డ్స్ని పంచిపెట్టారు. ఒకవేళ ఎవరైనా టైం ట్రావెలర్స్ ఉండుంటే వాళ్ళు ఆ పార్టీకి ఖచ్చితంగా వస్తారని stephen hawking యొక్క గట్టి నమ్మకం. stephen hawking అనుకున్న విధంగానే పార్టీని ఎగ్జిక్యూట్ చేశారు. అలా అంత చేసినప్పటికీ కూడా stephen hawking యొక్క పార్టీ ఫెయిల్ అయిపోయింది. ఆ పార్టీకి ఏ time traveller కూడా రాలేదు. కానీ ఎందుకు ఏ time traveller కూడా పార్టీకి అటెండ్ అవ్వలేదు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి ఈరోజు మనం 6 మోస్ట్ పాసిబుల్ థియరీస్ గురించి మాట్లాడుకుందాం. థియరీ 1. మొదటి థియరీ ప్రకారం అందరూ టైం ట్రావెలర్స్ వచ్చి పార్టీ ఎంజాయ్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. అయితే ఇదంతా మన టైం లైన్లో కాకుండా వేరే టైం లైన్లో జరుగుండొచ్చు. ఇక్కడ ఫ్యూచర్లో ఉన్న అందరూ టైం ట్రావెలర్స్ కూడా time traveller ద్వారా పాస్ట్లోకి వచ్చి ఉంటారు. ఆ సమయంలో మన యూనివర్స్ ఒక టైం లైన్ రెండు భాగాలుగా స్ప్లిట్ అయి ఉంటుంది. అలా మొదటి టైం లైన్లో stephen hawking యొక్క పార్టీకి ఎవ్వరూ కూడా రాలేదు. అలాగే రెండో టైం లైన్లో స్టీఫెన్ హాకింగ్తో కలిసి అందరూ టైం ట్రావెలర్స్ పార్టీ చేసుకుని ఉంటారు. థియరీ 2. రెండో థియరీ ప్రకారం దీని గురించి ఏం చెప్పడం జరిగిందంటే, time travel చేసే మెషిన్ని కనిపెట్టక ముందే stephen hawking పార్టీకి సంబంధించిన ఇన్విటేషన్ కార్డ్స్ అయిపోయి ఉండొచ్చు. ఎలా అంటే, ఫర్ సపోజ్ 1000 సంవత్సరాల తర్వాత టైం మెషిన్ కనిపెడితే అప్పటికే stephen hawking యొక్క ఇన్విటేషన్ కార్డ్స్ డిస్ట్రాయ్ అయిపోయి ఉండొచ్చు. అందువల్ల ఫ్యూచర్లో టైం మెషిన్ కనిపెట్టుంటారు. అలాగే పాస్ట్లోకి ట్రావెల్ కూడా చేసుంటారు. కాకపోతే ఇన్విటేషన్ కార్డ్స్ లేకపోవడం వల్ల stephen hawking పార్టీ జరిగిన సమయం వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. అలాగే అలాంటి పార్టీ అనేది ఒకటి ఉందని కూడా వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. దాంతో ఏ time traveller కూడా ఆ పార్టీకి చేరుకోలేకపోయారు. థియరీ 3. మూడో థియరీ ప్రకారం మనిషి ఫ్యూచర్లో కూడా ఎలాంటి టైం మెషిన్ని కనిపెట్టుండకపోవచ్చు.
మనిషి టైం మెషిన్ కనిపెట్టేంత అడ్వాన్స్డ్ అయ్యేలోపే ఈ భూమి మీద పూర్తి మానవజాతి అంతమైపోయి ఉండొచ్చు. ఎందుకంటే మనిషి ఈ భూమి మీద ఎంతవరకు జీవించి ఉండగలడు అనే విషయం గురించి ఎవ్వరికీ కూడా తెలియదు. అలాగే ఈ విషయం గురించి మనిషి ప్రెడిక్ట్ కూడా చేయలేడు. ఎందుకంటే ఎవరికి తెలుసు, ఫ్యూచర్లో కొన్ని అనుకూల పరిస్థితులు జరగకపోవడం వల్ల మూడో ప్రపంచ యుద్ధం జరిగి న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించడం ద్వారా భూమి మీద ఉన్న జీవం అంతా అంతమైపోయి ఉండొచ్చు. లేకపోతే స్పేస్లో నుంచి ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ చాలా వేగంతో భూమిని ఢీకొడితే ఇంకో భయంకరమైన మాస్ ఎక్స్టింక్షన్ జరిగి భూమి జీవం మొత్తం అంతమైపోయి ఉండొచ్చు. ఇప్పుడు మేము చెప్తున్నవి ఎలాంటి సంఘటనలు అంటే వీటి గురించి ఆలోచించేలోగా జరగాల్సింది జరిగి అంతా ముగిసిపోతుంది. ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అంటే అవును, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఎప్పుడు జరుగుతాయనే దాని మీద ఎవ్వరికీ కూడా క్లారిటీ లేదు. అందుకనే ఈ థీరీ కూడా మోస్ట్ పాసిబుల్ థీరీస్లో ఒకటిగా చెప్తారు. థియరీ 4. ఇప్పుడు మనం ఫోర్త్ థియరీ ప్రకారం సమయంలో మనం కేవలం ముందుకే వెళ్ళగలమేమో, అంటే సమయంలో వెనక్కి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్ అయి ఉండొచ్చు. ఎలాగంటే Einstein special theory of relativity ప్రకారం మనం ఎప్పుడైతే లైట్ స్పీడ్తో ట్రావెల్ చేస్తామో అప్పుడు సమయం మనకి చాలా స్పీడ్గా నడుస్తుంది. అందువల్ల మనం ఫ్యూచర్ని సాధారణ ప్రజల కన్నా ముందుగానే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. ఈ విధంగా మనం ఫ్యూచర్లో ట్రావెల్ చేయగలుగుతాం. అయితే ఇదంతా మనం లైట్ స్పీడ్ని అచీవ్ చేసినప్పుడే పాసిబుల్ అవుతుంది. అదే ఒకవేళ మనం పాస్ట్లోకి వెళ్ళాలి అంటే లైట్ కన్నా ఎక్కువ స్పీడ్తో ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అంటే లైట్ కంటే ఎక్కువ స్పీడ్తో ట్రావెల్ చేయడం అనేది ఇంపాసిబుల్. అందువల్ల ఫ్యూచర్లో మనిషి ఎలాంటి టైం మెషిన్ని కనిపెట్టుంటాడు అంటే దాంతో కేవలం ఫ్యూచర్కి మాత్రమే వెళ్ళే పాసిబిలిటీ ఉండొచ్చు. అందువల్ల టైం ట్రావెలర్స్కి ఆ పార్టీ గురించి తెలిసినా కూడా పాస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ లేనందువల్ల ఆ పార్టీకి అటెండ్ అవ్వలేకపోయారు. థియరీ 5. ఐదో థియరీ ప్రకారం మనిషి వేసిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా తప్పవడం. అంటే ప్యారలల్ యూనివర్స్ అసలు ఎగ్జిస్ట్ అయ్యి ఉండకపోతే అప్పుడు మనిషి ఏ విధమైన time traveling అంటే ఫ్యూచర్ ట్రావెలింగ్ చేసినా లేదా పాస్ట్ ట్రావెలింగ్ చేసినా కూడా మనిషి యొక్క యూనికి అనేది పూర్తిగా డిస్ట్రాయ్ అయినా అవ్వచ్చు లేదా రీక్రియేట్ అయినా అవ్వచ్చు. ఒకవేళ ఈ పాసిబిలిటీ కానీ నిజమైతే ఫ్యూచర్లో మనిషి టైం మెషిన్ని కనిపెట్టినా కూడా దాన్ని ఉపయోగించడానికి కొన్ని లక్షల సార్లు ఆలోచిస్తూ కూర్చుంటాడు. సో stephen hawking యొక్క పార్టీ గురించి టైం ట్రావెలర్స్కి తెలిసినా కూడా భయంతో ఆ పార్టీకి ఎవరు వచ్చి ఉండరు. ఎందుకంటే పాస్ట్లోకి వెళ్ళాక వాళ్ళు వేసే ప్రతి అడుగు వాళ్ళ యొక్క రాబోయే ఫ్యూచర్ని ఎఫెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే పాస్ట్లో చేసే చిన్న తప్పు వల్ల ప్రపంచం మొత్తం అంతమైపోయే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి కారణాల వల్ల టైం ట్రావెలర్స్ పాస్ట్లోకి ట్రావెల్ చేసి ఆ పార్టీకి వచ్చి ఉండకపోవచ్చు. లేకపోతే ఫ్యూచర్లో ఎవరైనా time traveller ఒకసారి పాస్ట్లోకి వెళ్ళడానికి ట్రై చేసినప్పుడు జరిగిన కొన్ని భయంకరమైన సంఘటనల వల్ల ఆ తర్వాత ఎవ్వరూ కూడా ఆ సాహసం చేసి ఉండకపోవచ్చు.
థియరీ 6. ఆరో థియరీ ప్రకారం ఆ పార్టీకి టైం ట్రావెలర్స్ ఎవరూ రాలేదని చెప్పిన stephen hawking యొక్క మాటలకి ఏమైనా ప్రూఫ్ ఉందా? ఎందుకంటే ఆ పార్టీకి టైం ట్రావెలర్స్ వచ్చి స్టీఫెన్ హాకింగ్తో కలిసి ఎంజాయ్ చేసిన తర్వాత stephen hawking మెమరీని వైపౌట్ చేసి ఉండొచ్చు. ఇలా కూడా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే time travel చేసి వచ్చిన వాళ్ళ దగ్గర మెమరీని వైపౌట్ చేసే టెక్నాలజీ కూడా ఉండే ఉండొచ్చు. అలా టైం ట్రావెలర్స్ హాకింగ్ యొక్క మెమరీని వైపౌట్ చేసి వెళ్ళిపోవడం వల్ల అంత జరిగినా హాకింగ్కి మాత్రం ఏమీ జరగనట్టే అనిపిస్తుంది. అలా stephen hawking తనకి తెలియకుండానే ఈ ప్రపంచానికి అబద్ధం చెప్పుండొచ్చు. ఈ విషయం గురించి నిజం అనేది ఎప్పటికీ కూడా ఎవరికీ తెలియకపోవచ్చు. సో ఫ్రెండ్స్, stephen hawking యొక్క పార్టీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.